ఇంపెల్ ప్లస్ క్యూరియల్ ఈ కాంబినేషన్ ఏంటంటే ఇంపెల్ అనేది కూడా మనకు ఈ రెక్కల పురుగు సంబంధించిన ప్రా ప్రాబ్లం అన్నీ క్లియర్ అవుతాయి. తర్వాత ఆకు చుట్టు పురుగు, తర్వాత ఈ కింద మొయ్యి పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. ఈ క్యూరియల్ అనేది ఏంటంటే ఇది యాంటీ బ్యాక్టీరియల్ ప్లస్ అగ్గి తెగులు కంట్రోల్ అవుతుంది. ఆ తర్వాత బ్లైట్కి సంబంధించి అంటే ఫంగిసైడ్ బ్లైట్కి సంబంధించి మొత్తం కంట్రోల్ అవుతుంది. ప్లస్ మనకు పెస్ట్ కూడా కంట్రోల్ అవుతుంది, రెక్కల పురుగు, ఆకు చుట్టు పురుగు ఇవన్నీ కంట్రోల్ అవుతుంది. సో మనం ఫస్ట్ ఒకసారి ఈ ఈ వాయు యంత్ర గుళికలు రూటెక్స్ వేసిన తర్వాత, చల్లిన తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా స్ప్రే వచ్చేసి క్యూరియల్ ఇంపెల్ చేసుకోవాలి. సో దీని తర్వాత ఏంటంటే మనకు మళ్ళా ఇంకొకసారి కూడా కొంతమంది ఫార్మర్స్ ఇంకొకసారి కూడా చల్లుకోవచ్చు. యూరియా ప్లస్ వాయు యంత్ర గుళికలు రూటెక్స్ కూడా మళ్ళీ ఆ thirty five days forty days అప్పుడు కూడా ఒకసారి చల్లుకోవచ్చు. దీని తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే మనకు చిరుపొట్ట దశ అంటాం. ఆ చిరుపొట్ట దశ అప్పుడు కంకి పాలు పోసుకుంటుంది. ఆ పాలు పోసుకునే టైంలో మనం ఏం చేయాలంటే ఇంపార్టెంట్ వాయు యంత్రం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మేము మూడు సార్లు వాడాం లాస్ట్ ఇయర్. ఇది దీని దీని ప్రత్యేకత ఏంటంటే ఇది కంకి గొలుసు బాగా వస్తుంది, చాలా ఎక్కువ గొలుసు వస్తుంది, పాలు పోసుకుంటుంది కదా. ఇంకొకటి ఏంటంటే మెయిన్ అడ్వాంటేజ్, ఇది వాడడం వల్ల అస్సలు తాలు రాదు, అంటే నూకలు అనేది రాదు, చాలా గట్టిగా గింజ బాగా దృఢంగా వస్తుంది. ఈ గింజ బాగా దృఢంగా రావడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈల్డింగ్ వస్తుంది. కంకి పొడవు కాదు మనకు కావాల్సింది, కంకి పొడవుతో పాటు మనకు ఆ సీడ్ నాణ్యత కూడా ఉండాలి. అంటే ఆయిల్ కాంటెంట్ ఆయిల్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటే మనకు అప్పుడు ఈల్డింగ్ దిగుబడులు బాగా వస్తాయి. సో వాయు యంత్రం అనేది ఒక ఆ టైంలో చిరుపొట్ట దశ టైంలో మనం ఎప్పుడైతే forty five days sixty days ఆ మధ్యలో వస్తుంది అది, ఆ టైంలో మనం స్ప్రే చేసుకుంటే చాలా మంచిది.